హాయ్ అండి, నమస్తే. నేను మీ శ్రీలత, Porankis kitchen ఛానల్కి స్వాగతం. ఇక్కడ మీరు చూస్తున్నది చుక్కకూర పులుసు కూర అండి. చాలా చాలా టేస్టీగా, కమ్మగా, పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కొంచెం కర్రీ వేసుకొని ఒక్క స్పూన్ నెయ్యి వేసుకుని తిన్నారంటే నిజంగా స్వర్గమే కనిపిస్తుందండి. అంత బాగుంటుంది ఈ కర్రీ. మరి ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకోవాలంటే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది.
ఇదైతే కర్రీ చాలా బాగుంటుందండి, పుల్ల పుల్లగా ఎంతో బాగుంటుంది. ఒక్క ఆనియన్ వేసుకుంటే 2 నిమిషాల్లో కర్రీ రెడీ అయిపోతుంది. అందులో మనం ఆర్గానిక్గా పండించుకున్న, చూసారా కోకిల ఎంత బాగా అరుస్తుందో. మనకి బర్డ్స్ అన్నీ కూడా వస్తుంటాయండి మన గార్డెన్లోకి. చూడండి ఎంత బాగా అరుస్తుందో. చుక్కకూర అయితే హార్వెస్ట్ చేస్తాను, మీకు మంచి కర్రీ ప్రిపేర్ చేసి చూపిస్తాను.
మనం ఆర్గానిక్గా పండించుకున్న చుక్కకూర సుమారుగా 4 కట్టల చుక్కకూర అంత అయింది. ఇప్పుడు 2-3 సార్లు వాష్ చేసిన తర్వాత తరిగి చూపిస్తాను.
ఒకసారి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే చూడండి. తరిగి పెట్టుకున్న చుక్కకూర, మన గార్డెన్లో పండిన చుక్కకూర అనమాట. అలాగే ఇది ఈ చుక్కకూర 4 కట్టలంత చుక్కకూర ఇది. కరివేపాకు, 3 వెల్లుల్లి క్రష్ చేసుకొని, ఒక పెద్ద ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేశాను, 3 పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేశాను, కొంచెం పుదీనా, ఒక కట్ట కొత్తిమీర. ఇవి మెయిన్ ఇంగ్రీడియంట్స్. ఇంకా తాలింపు గింజలు, ఆయిల్ అవన్నీ కామన్ అనమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ వేడైన తర్వాత, ప్యాన్ అంతా వేడైందో లేదో చెక్ చేసి, వేడైన తర్వాత 2 స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను నేను. 4 కట్టల చుక్కకూరకి 2 స్పూన్ల ఆయిల్ వేసాను. ఆయిల్ వేడైన తర్వాత ఒక 4-5 ఎండుమిర్చి వేసేస్తున్నాను. ఒక్క స్పూన్ ఆవాలు, ఒక్క స్పూన్ జీలకర్ర, ఒకసారి ఇలా కలుపుకుని వేయించుకుంటూ వెల్లుల్లి కూడా వేసేయాలి. వెల్లుల్లి కొంచెం వేగింది అనుకున్నప్పుడు కరివేపాకు కూడా వేసేయాలి. ఇవన్నీ కూడా చక్కగా వేయించుకోవాలి. ఇదే టైంలో పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నాను. ఒక్కసారి ఇలా కలుపుకొని మనం ఇంకా ఆనియన్స్ కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడే ఆనియన్స్ కూడా వేసేసుకోవచ్చు. ఆనియన్స్, పెద్ద ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఇప్పుడు కొద్దిసేపు ఈ ఆనియన్స్ని వేగనివ్వాలి.
ఇప్పుడు కొంచెం ఒక 40% ఆనియన్స్ వేగిన తర్వాత చిటికెడంతా పసుపు వేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. పసుపు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుంటే ఈ ఆనియన్స్కి పడుతుంది. ఆనియన్స్లో నుంచి వాటర్ అనేది బయటకు వస్తున్నప్పుడు ఈ పసుపు చక్కగా పట్టుకుంటుంది అనమాట ఆనియన్స్కి. దీనిలో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏం వేయమండి, ఆకుకూర కాబట్టి చక్కగా ఇలా ఈ మాత్రం ఆనియన్స్లో పలుకు ఉండాలన్నమాట. మరీ మెత్తగా ఉడికిపోకూడదు ఆనియన్స్. ఈ స్టేజ్లో పుదీనా ఒక పావు కప్పు, అంటే ఇలా పట్టుకుంటే ఇన్ని ఆకులు, చాలా కమ్మదనం వస్తుంది కర్రీకి. పుదీనా ఆకులు వేస్తే ఆకుకూర దేనికైనా చాలా కమ్మదనం అనేది వస్తుందండి. బాగా గుర్తుపెట్టుకోండి. 4 పుదీనా ఆకులు తగిలిచ్చారంటే ఆకుకూర టేస్టే డిఫరెంట్గా అయిపోతుంది. తోటకూర కానివ్వండి, పాలకూర కానివ్వండి, చుక్కకూర కానివ్వండి, బచ్చల కూర ఏదైనా సరే 4 పుదీనా ఆకులు తగిలిచ్చారంటే అసలు ఆకుకూర చాలా కమ్మగా ఉంటుందండి. కంచెముడన్నం లాగించేస్తారు, అంత బాగుంటుంది. ఇలా ఒకసారి బాగా కలుపుకున్నాక ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న చుక్కకూర, నేనైతే మ్యాక్సిమం తరగనండి, లేతగా ఉంటుంది, ఊరికే ఎగిరిపోతుంది ఇది. మనం ఇలా తాలింపులో వేసిన తర్వాత ఒక 5 నిమిషాల లోపే ఈ కర్రీ ప్రిపేర్ అయిపోతుంది. అంత ఈజీగా కుక్ అయిపోతుంది అనమాట. కాబట్టి మ్యాక్సిమం అయితే నేను అసలు తరగను, ఆకులాకులుగానే వేసేస్తాను. సరే, మీకు నేను చెప్పడం కోసం అని చెప్పేసి ఇలా చెప్తున్నాను. తరిగితే మంచిదే, తొందరగా కుక్ అవుతుంది. ఇప్పుడు బాగా దీన్ని ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా మిక్స్ చేసుకుంటూ ఉన్న ఈ టైంలోనే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. దీనిలో నుంచి కొంత కొత్తిమీర వేసేసుకోండి, ఇప్పుడు బాగుంటుంది. ఇది ఫైనల్గా చల్లుకోవచ్చు. చూడండి, ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. దీనికి మనం మూత పెట్టవసరం లేదండి. మనం ఇలా కుక్ చేసుకుంటూ ఉంటే 2-3 నిమిషాలు చాలు, చక్కగా మెత్తబడిపోతుంది, మగ్గిపోతుంది ఊరికే. ఫ్లేమ్ని మీడియం టు హైలో మార్చుకుంటూ ఉడికించేసుకోవచ్చు. 2 నిమిషాలకి చూడండి, ఆకుకూర అంతా కూడా చక్కగా మగ్గిపోయింది. ఈ గ్రీనరీగా కనపడుతుంది అంతా కూడా పుదీనా కొత్తిమీర అనమాట. ఆల్మోస్ట్ అంతా కూడా మగ్గిపోయింది కదా. ఈ స్టేజ్లో కొంచెం దీనికి రుచికి సరిపడా, ఈ చుక్కకూరకి సరిపడా ఉప్పు కారం వేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, చుక్కకూర పుల్లగా ఉంటుంది కాబట్టి ఈ మాత్రం సాల్ట్ పడుతుంది కర్రీకి. కావాలనుకుంటే ఇంకొక పావు స్పూన్ వరకు వేసుకోవచ్చు.
కొంచెం వేస్తున్నాను. అలాగే కారం చూడండి, కారం కూడా ఎక్కువే పడుతుంది. నేను ఒక స్పూన్ వేస్తున్నాను టీ స్పూన్తో. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి ఫస్ట్. కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. చూసారా ఎంత ఈజీనో? అన్ని ఆకుకూరలోకెల్లా చుక్క కూర చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతుంది, చాలా అంటే చాలా ఫాస్ట్గా. అయితే ఇప్పుడు ఒక విషయం చెప్తాను చూడండి. ఈ పులుపుని బ్యాలెన్స్ చేయడానికి ఎంత ఉంది ఇది? పావు స్పూన్ కంటే తక్కువే ఉంది షుగర్. వెయ్యండి, లేదంటే చిన్న పావించంత బెల్లమైనా వేసుకోండి. అప్పుడు ఏమవుతుందంటే పులుపుని బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. చాలా బాగుంటుంది కర్రీ, చాలా డిఫరెంట్ టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. ఇప్పుడు చూడండి, అన్నీ ఇలా బాగా కలిసేలాగా మిక్స్ చేసిన తర్వాత ఒక్కసారి మూత పెట్టి సిమ్లో ఒక్క 2 నిమిషాలు కుక్ అవనివ్వాలి. చాలా బాగుంటుంది కర్రీ అప్పుడు. చూడండి, ఆయిల్ అంతా చక్కగా పైకి వచ్చి కర్రీ అయితే మంచిగా కుక్ అయిపోయి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ కర్రీ రైస్లోకి, రోటీలోకి, దేనిలోకైనా తినచ్చు. చూసారా, మనం అంతా ఆకుకూర వేస్తే ఇంత కొంచెం కర్రీ అయింది. చుక్కకూర అలాగే అవుతుందండి. కాబట్టి ఎక్కువ క్వాంటిటీలో తీసుకుని ఉల్లిపాయ ముక్కలు మరి కాసిన కోసుకుని కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. దీనిలోకి మిగిలిన కొత్తిమీర కూడా వేసేసుకుందాం. సరే, ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసి మీకు చూపిస్తాను.
ఆర్గానిక్గా పండించుకున్న చుక్కకూరతో పులుసు కూర చేసి చూపించాను కదా. మీకు ఈ కర్రీ ఎలా ఉంది అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి, చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, తెలిసిన వాళ్ళకి లింక్ షేర్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching. నమస్తే.